విజయవాడలో బుడమేరు వరద ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. వినాయక చవితి నాడు కూడా బాధితులకు అండగా ఉంటామని CM Chandrababu, deputy CM Pawan స్పష్టం చేశారు. వారి బాటలోనే మంత్రులు ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలు పర్యవేక్షిస్తున్నారు. బాధితులకు అండగా తమ ప్రభుత్వం ఉంటుందని, పండుగ ముఖ్యం కాదు ప్రజలే ముఖ్యమంటున్న మంత్రి గుమ్మడి సంధ్యారాణితో మా correspondent Srinivas face to face.
ఒకవైపు వరద ముంపు ప్రాంతాలతో కూడా ఇప్పుడు కూడా ప్రజలు కష్టాలు పడుతున్నారు. మరోవైపు చూసుకుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వినాయక చవితి రోజు కూడా కుటుంబానికి దూరంగా ఇక్కడే విజయవాడ కలెక్టరేట్లో ఉంటూ కూడా ప్రజలకు సేవలు సహాయ కార్యక్రమాలు అందేలా కూడా ఆయన ఇక్కడ పర్యవేక్షిస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా తాము కూడా సిద్ధమంటూ కూడా ఇక్కడే ఉంటూ విజయవాడలోనే ఉంటూ కూడా అంటే కుటుంబానికి పండగ రోజు కూడా దూరంగా ఉంటూ కూడా ఇక్కడ సేవా కార్యక్రమాలు, సహాయ కార్యక్రమంలో విరివిగా పాల్గొంటున్నారు. ప్రస్తుతం మనతో పాటు కూడా మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు ఉన్నారు. మేడం, మీరు చెప్పండి మేడం, గత వారం రోజులుగా మీరు ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల వరద ముంపు బాధితుల్లో వాళ్ళతో మమేకమైనారు. అక్కడ ఎలాంటి కష్టాలు ఉన్నాయి మేడం? అంటే మీరు ఒక మహిళగా అక్కడ చాలామంది దాదాపు 4 లక్షల కుటుంబాలు ఎఫెక్ట్ అయ్యాయి మేడం. మీరు ఎలాంటి అక్కడ పరిస్థితి ఉంది మేడం? ఎట్లా సహాయక చర్యలు చేశారు మేడం?
ఆ వరద బీభత్సాన్ని చూసిన తర్వాత ఒక మహిళగా, ఒక తల్లిగా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఫస్ట్ ఫ్లోర్ అనేది ఎక్కడా కనిపించకుండా కొన్ని వార్డుల్లో అయితే పూర్తిగా మునిగిపోయి వాళ్ళ దగ్గర ఏ సామాన్లు కానీ, ఎలక్ట్రికల్ గూడ్స్ కానీ, బళ్ళు కానీ, వాళ్ళు చేసుకున్న చిన్న చిన్న వ్యాపారానికి సంబంధించిన వస్తువులు కానీ ఏమీ లేకుండా పూర్తిగా కట్టుబట్టలతో మిగిలిపోయినటువంటి పరిస్థితిని చూసి చాలా బాధ అనిపించింది. ఆ పరిస్థితిని చూసి బాధపడి ఈ వయసులో కూడా ముఖ్యమంత్రి వర్యులు అదిగోండి ఆ బస్సులో స్టే చేస్తున్నారు. ఆ బస్సులో 1వ తేదీ నుండి ఇక్కడే ఉన్నారు. అంటే దాదాపు 7 రోజులుగా ఇక్కడే ఉండి సాధారణ స్థితికి వచ్చే వరకు ఇక్కడే ఉందామని అనుకున్నారు. ఆయనకు తోడుగా మేమంతా కూడా, మేము సైతం అనుకొని ఆయనకు తోడుగానే ఇక్కడ ఉన్నాం. ఎందుకంటే ప్రజలు కష్టాల్లో ఉండేటప్పుడు మనం వెళ్ళి పండగలు చేసుకోవాల్సిన అవసరం లేదు అనేది సార్ తాలూకు అభిప్రాయం. ఆ అభిప్రాయాన్ని మేమందరం ఏకీభవిస్తూ, ఎందుకంటే ఈ పార్టీ పుట్టిందే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు. కాబట్టి పేద ప్రజలకు సేవ చేయడం కంటే ఇంకా ఏ పండగైనా ముఖ్యం కాదన్నది మా ఉద్దేశం. అందుకనే వచ్చే సంవత్సరం ఆ విఘ్నాధిపతి ఏ విఘ్నాలు లేకుండా ఆ వినాయకుడు మమ్మల్ని అందరినీ కూడా కరుణించాలని, అందరం కుటుంబాలతో వచ్చే సంవత్సరం వినాయక చవితి సంబరంగా చేసుకోవాలని మా ముఖ్యమంత్రి గారితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజలు, నాయకులు అందరూ కూడా సంతోషంగా వచ్చే సంవత్సరం మేము జరుపుకుంటాం. ఈ సంవత్సరం పేద ప్రజలందరూ కూడా సేవ చేయడానికే మేము అందరం కూడా ఇక్కడ ఉండిపోయాం.
మేడం, ఈ 4-5 రోజులు మేడం ప్రజల మధ్యలో ఉన్నారు మీరు. అంటే మీకు ఎలాంటి సహాయ కార్యక్రమాలు చేశారు మేడం? అంటే మీరు అంటే ఆహారం కావచ్చు, నీళ్లు కావచ్చు, ఇలా మీరు ఏమి కార్యక్రమాలు చేశారు మేడం? ఇంకా అక్కడ ఏం నీడ్ ఉంది మేడం?
యాక్చువల్గా నాకు తెలిసి దేశంలో ఎవరూ కూడా ఇలా సహాయం చేసి ఉండరేమో, మీరు ఒకసారి పరిశీలించండి. ఎందుకనంటే వాళ్ళకి 3 పూటల భోజనం, మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, మధ్యలో పాలు, స్నాక్స్ ఇవన్నీ ఇస్తూ వాళ్ళకి కొంతమందికి బట్టలు కూడా ఇస్తూ, అలాగే ఇప్పుడు డ్రై ఐటమ్స్ అంటే 25 కేజీలు బియ్యం, 2 కేజీలు బంగాళదుంప, 2 కేజీలు ఉల్లిపాయలు, కేజీ కందిపప్పు, కేజీ పంచదార, 1 లీటర్ నూనె ఇస్తూ, అలాగే యాపిల్స్, తర్వాత వాటర్ బాటిల్స్, అలాగే బిస్కెట్ ప్యాకెట్స్ అన్నీ కూడా, డ్రై ఫుడ్ కూడా అందరికీ ఇస్తున్నాము. ఎందుకు అని అంటే వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని. అలాగే ఏదైతే ఈ రేషన్ ఇస్తున్నామో అదంతా కూడా ఆ వార్డులో మునిగిపోని ఇల్లులకు కూడా ఇస్తున్నాం, ఎఫెక్ట్ అవని ఇల్లులకు కూడా. ఎందుకంటే వాళ్ళు కూడా 5-6 రోజుల నుంచి ఏ పనికి వెళ్ళలేదు కాబట్టి ఇంత సహృదయంతో ఇంత చక్కగా చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి మా అదృష్టం ప్రకారం మాకున్నారు అని అక్కడ ప్రజలే మాకు చెప్తున్నారు. ఇంకంతకన్నా సంతోషం మాకేం కావాలి చెప్పండి.
మేడం, మీరు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు. మీకు ఎందుకు చాలా అంగన్వాడీ కేంద్రాలు వస్తున్నాయి. అక్కడ ఆ డివిజన్లలో అంగన్వాడీ కేంద్రాల పరిస్థితి ఉంది. అంగన్వాడీ కేంద్రాలు నెక్స్ట్ మీరు వాటిని ఎలా పునరుద్ధరించబోతున్నారు మేడం?
అంగన్వాడీ కేంద్రాలు అన్నీ ఉన్నాయండి. కాకపోతే అక్కడ ఉన్న చిన్న చిన్న కుర్చీలు కానీ బెంచ్లు కానీ అట్లాంటివి పోయి అవన్నీ కూడా మళ్ళీ చేస్తామండి. అలాగే అక్కడ ఉన్నటువంటి ఎక్కడెక్కడైతే సామాన్లు ఉన్నాయో ఆ సామాన్లు పోయిన వాటికి కూడా అంగన్వాడీ సెంటర్లు కానీ స్కూల్ బిల్డింగ్స్ కానీ ఏవవనియండి అన్నిటికి కూడా మళ్ళీ అన్నీ పునరుద్ధరణ చేయడానికి ముఖ్యమంత్రి గారు రెడీగా ఉన్నారండి.
ఇంకోటి మేడం, అంటే మీరు ఒకవైపు బుడమేరు చెరువు ఇప్పుడు గండ్లు కూడా పూర్తి చేసే దశకు వచ్చాయి మేడం. మరోవైపు చూసుకుంటే ఇక్కడ ప్రకాశం బ్యారేజ్లో కొన్ని పడవలు కూడా అంటే వైసీపీకి చెందినట్లుగా చెప్తున్నారు, ఆ పడవలు కూడా వచ్చాయి మేడం. మరోవైపు చూసుకుంటే మీరు సహాయ కార్యక్రమం యుద్ధ ప్రాతిపదికన చేస్తున్నారు, కానీ వైసీపీ మటుకు ఇంకా టీడీపీ సరిగ్గా స్పందించట్లేదు. అసలు బుడమేరు నియంత్రణ చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా అలా ఆరోపిస్తున్నారు మేడం.
<laughs> వైసీపీ వాళ్ళు అలాగా మాట్లాడుతున్నారంటే నిజంగా బుద్ధి జ్ఞానం ఉన్నవాడెవడు, అన్నం తిన్నవాళ్ళు ఎవరు మాట్లాడరు. నిజంగా మీరు బయటికి వెళ్ళి వాళ్ళని చెప్పమనండి. నిన్న లేదు మొన్న 5 సంవత్సరాలు హెలికాప్టర్లో ఉండి మొట్టమొదటిసారిగా నేల మీద కాలు పెట్టిన నాయకుడు, ఒక అరగంట చూసిన తర్వాత నిన్న మళ్ళీ వెంటనే బెంగళూరు పారిపోయిన నాయకుడు, ఈరోజు పాస్పోర్ట్ ప్రాబ్లం లేకపోతే లండనో అమెరికా వెళ్ళిపోవాలనుకున్న నాయకుడు మా నాయకుడు గురించి మాట్లాడే నైతిక హక్కు ఉందా ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఎక్కడ అంటే బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడు కూడా ఈరోజు జరుగుతున్న సహాయ కార్యక్రమాల గురించి మాట్లాడు. ఎక్కడైనా ఒక దగ్గర అందకపోతే ఇంటికి వెళ్ళి ఇవ్వండి అని చెప్తున్న మంచి హృదయం ఉన్న నాయకుడు మా నాయకుడైతే, ఎప్పుడు దొంగతనం చేసి పారిపోదాం అనుకున్న ఒక నాయకుడు, ఎంతో పూర్వం ప్రతిపక్ష హోదా ఉందేమో, ఇప్పుడు కేవలం ఆయన ఎమ్మెల్యే. ఒక ఎమ్మెల్యే ఆ స్థాయిలో మాజీ ముఖ్యమంత్రిగా ఉండి ఒక ఎమ్మెల్యేగా ఉండి ఈరోజు రావాల్సింది పోయి ఆయన పరిగెత్తి ఎక్కడికో పారిపోయాడు. అలాంటి ఆయన మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరం ఉందో ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ప్రజలు ఆయన్ని వద్దు అని చీకొట్టారు, ఇంకా చీచి అనిపించుకునే పరిస్థితి తెచ్చుకున్నాడు ఆయన. కాబట్టి అట్లాంటి వాళ్ళ గురించి ఇలాంటి పండగ సమయంలో మాట్లాడకపోతే మంచిదని నా ఉద్దేశం. Thank you.
మొత్తం చూసుకుంటే మటుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బాటలోనే మేమంతా నడుస్తామని చెప్పేసి కూడా మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు చెప్తున్నారు. అయితే ఖచ్చితంగా ఏదైతే వరద సహాయక ప్రాంతంలో అక్కడందరూ కూడా ప్రతి ఒక్క బాధితునికి ఆదుకుంటామని చెప్పేసి ట్రైబల్ వెల్ఫేర్, స్త్రీ శిశు సంక్షేమ మంత్రి గుమ్మడి సంధ్యారాణి చెప్తున్నారు. అలాగే అంగన్వాడీ కేంద్రాలను కూడా ఎక్కడైతే ఆడ ఆ ముంపు ప్రాంతంలో ఇబ్బంది పడ్డాయో అక్కడ వాటిని కూడా సరైన మరమ్మతులు చేసి వాళ్ళకి పిల్లలకు అంగన్వాడీ కేంద్రాలు అందుబాటులో తీసుకొస్తున్నారు. అదే సమయంలో కూడా ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో వైసీపీ అధినేత ప్రభుత్వం విమర్శలు చేయడం కూడా దారుణమైన. ఇప్పటికే అతన్ని ప్రజలు చీకొట్టారు. మరి రాబోయే కాలం కూడా అతన్ని ప్రజలు ఇంకా ఈర్షించుకునే పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి కూడా మంత్రి గుమ్మడి సంధ్యారాణి చెప్తున్నారు. కెమెరామెన్ ప్రవీణ్తో శ్రీనివాస్, విజయవాడ కలెక్టరేట్ నుంచి.